నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా మీకు ఫామ్ ల్యాండ్ పేరుతో భూమి కొనండి అని చెప్పి కాల్స్ చేస్తున్నారా? ఫామ్ ల్యాండ్ కొంటే ఎంతవరకు ప్రయోజనకరంగా ఉంటుంది? మిత్రులారా, ఈ ఫామ్ ల్యాండ్ రూపంలో ఎందుకు భూములను అమ్ముతుంటారు? ఎందుకు నాన్ అగ్రికల్చర్గా చేసి, అంటే నాలాగా కన్వర్షన్ చేయకుండా ప్లాట్లుగా మార్చకుండా ప్లాట్ల వారీగా ఎందుకు అమ్మరు? ఫామ్ ల్యాండ్ అంటే ఒక వ్యవసాయ భూమిని నాలాగా మార్చకుండా వాళ్ళే ఒక రోడ్డు నిర్మాణము చేసి గుంటల వారీగా అమ్మే భూములను ఫామ్ ల్యాండ్ అని పిలుస్తుంటారు. వీటి పేరు మీద సేల్ డీడ్లు అలాగే పట్టదారు పాస్బుక్ జారీ చేస్తారు. ఫామ్ ల్యాండ్ అనేది ఒక అగ్రికల్చర్ ల్యాండే. సాధారణంగా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏం చేయాలి అని అంటే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లో